నమస్కారం.
అగ్నిమీళే పురోహితం యజ్ఞస్య దేవం ఋత్విజం హోతారం రత్నధాతమం. ఓం అగ్నిః పూర్వేభిః ఋషిభిరీడ్యో నూతనైరుత స దేవాగుం ఏహ వక్షతి. ఓం అగ్నినారయిమశ్నవత్ పోషమేవ దివే దివే సంవీరవర్తమం.
మన సంస్కృతి సంప్రదాయాలలో అగ్నిని పవిత్రంగా చూడటం ఆచారం. పూజలు, యజ్ఞయాగాలు అగ్ని లేకుండా జరగవు. ఏ కార్యక్రమం అయినా కూడా జ్యోతి ప్రజ్వలనతోనే ప్రారంభిస్తాం. అగ్ని సాక్షిగా లేకపోతే ఆ వివాహం ధర్మసమ్మతం కాదంటారు. ఇలా అగ్నిని సాక్షిగా అసలు ఎందుకు చెప్తారండి? అగ్నికి వివాహానికి ఉన్న సంబంధం ఏంటి? దంపతులు తప్పకుండా తెలుసుకోవలసిన విషయం అండి ఇది. ఋగ్వేదం అగ్నిని దేవతల పురోహితుడిగా వర్ణించింది. అగ్ని దేవతలందరిలో చిన్నవాడు, యువకుడు, బుద్ధిమంతుడు, కృపాశీలుడు, పృథ్వీకి అధిష్టాత. పురాణాలు అగ్నిని అంగీరసుని పుత్రుడిగా వర్ణించాయి. పంచభూతాలలో ఒకటైన అగ్ని ఎన్నో కర్మలకి సాక్షీభూతం. అగ్ని పవిత్రతకి, శక్తికి మారుపేరు. ఆగ్నేయానికి దిక్పాలకుడు అగ్ని. అగ్నిశోమాత్మకం జగత్ అంటే ఈ ప్రపంచం అగ్ని అనే సోమ రూపంతో ఉందని, ఈ అగ్నే సూర్య రూపంలో వ్యాపిస్తుంది అన్న భావన. సోమం చంద్రుని రూపంలో ప్రకాశిస్తుంది. ఈ రెంటి అవసరం మనుషులకు ఉంది. ఆధ్యాత్మిక భాషలో అదే శివ శక్తి లేదా ప్రకృతి పురుషుల సంగమం. సూర్యచంద్రుల ప్రమేయం సృష్టి కార్య వికాసానికి మూలం.
వేదాలలో సోముని ఉత్పత్తి పరమేశ్వరుని మనస్సు నుంచి జరిగింది అని తెలుసు తెలియబడుతోంది. సూర్యుడు సాక్షిగా, సోముడు మనస్సు అధిష్టాన దేవతగా పేర్కొనబడ్డారు. అందుకే కర్మసాక్షిగా సూర్యుడిని పిలుస్తారు. అన్ని కార్యాలకు అగ్ని సాక్షిగా అంటే సూర్యుడు దాని వెనుక ఉన్నాడు అని అర్థం. రక్షకుడిగా సృష్టి వికాస ప్రక్రియకు ప్రేరకుడిగా అగ్నిని సాక్షిగా చేసుకున్న మన ప్రాచీనుల ఆచరణే మన వివాహ సంస్కారంలో అగ్ని సాక్షిగా రూపుదిద్దుకుంది. సోమ ప్రథమో వివిధే గంధర్వో వివిధ ఉత్తర తృతీయాగ్నిష్టే పతి త్రీయప్తే మనుష్యౌచౌ అని వివాహ సమయంలో వరుడు వధువుతో అంటాడు. అంటే ప్రారంభకాలంలో సోముడు, తర్వాత గంధర్వుడు, తర్వాత అగ్ని నిన్ను కాపాడారు, నేను నాలుగవ వానిగా అవుతున్నాను అని ఈ శ్లోకం యొక్క అర్థం. దీన్ని సరిగ్గా అర్థం చేసుకుంటే అసలు భార్యా భార్యాభర్తల బంధానికి ఉన్న విలువ, ప్రాముఖ్యత తెలుస్తుందండి. ఎందుకు భారతీయ వివాహ బంధం అంత గొప్పదో ఈ ఒక్క శ్లోకం తెలియజేస్తుంది. కన్య పుట్టగానే ఆమె పాలన పోషణ చూడవలసిన బాధ్యత సోమునిది, అంటే చంద్రునిది. చంద్రుడు ఎట్లా ఆకర్షణీయంగా ఉంటాడో అట్లాగే చూడండి, చిన్న పిల్లలు, అందులో ఆడపిల్ల చిన్నపిల్ల అంత ముద్దుగా ఉంటుంది. ఆ పిల్లకి యుక్త వయసు వచ్చిన తర్వాత చంద్రుడు గంధర్వుడికి ఆ పిల్లని అప్పగిస్తాడు. చంద్రసాక్షిగా గంధర్వుడు ఈమెని స్వీకరిస్తాడు. లావణ్యవాన్ గంధర్వ, గంధర్వులు చాలా అందమైన వాళ్ళు, గానప్రియులు. అందుకే ఆ కన్యలో అందం అప్పటి నుంచి గంధర్వుడు ప్రవేశపెడతాడు. అందుకే చూడండి, ఆ వయసులో, ఆ యుక్త వయసులో ఆడపిల్లలు చాలా చక్కగా చూడముచ్చటగా ఉంటారు. వాళ్ళ కంఠస్వరం కూడా చాలా వినసొంపుగా ఉంటుంది.
గంధర్వుడు కన్యకి అందాన్ని చందనాన్ని ఇచ్చాక అగ్నికి ఆమెని అప్పగిస్తాడు. అగ్నిర్వై కామకారక, అగ్ని ఆమె శరీరంలోకి కామగుణాన్ని ప్రవేశపెడతాడు. ఆకర్షణని చంద్రుడు, లావణ్యాన్ని గంధర్వుడు, అగ్ని కామగుణాన్ని ఆమెలోకి ప్రవేశపెడతారు. కామగుణం అంటే ఇక్కడ ఆ అమ్మాయి ఏదో కామపిశాచిలాగా అవుతుంది అని కాదండి అర్థం. యుక్త వయసులోకి వచ్చి వివాహానికి యోగ్యురాలు అయింది అని దాని అర్థం. అప్పుడు అగ్నిదేవుడు వాయువు, చంద్ర, ఆదిత్య, వరుణులను పిలిచి దదామిత్వగ్నిర్దతి అంటే ఈ కన్యని ఇంకా ఒక అయ్య చేతిలో, ఒక వరుని చేతిలో పెట్టదలుచుకున్నాను అని వాళ్ళని అడుగుతాడు. దానికి వాళ్ళు తమ అంగీకారం తెలియజేస్తారు. అప్పుడు ఆ అమ్మాయికి వివాహ యోగ్యత వచ్చినట్టు. చంద్రసాక్షిగా గంధర్వుడు, గంధర్వ సాక్షిగా అగ్ని అప్పటి వరకు ఈమెని రక్షించగా అగ్ని సాక్షిగా వరుడు గ్రహిస్తాడు, ఆమెని స్వీకరిస్తాడు, ఆ వధువుని స్వీకరిస్తాడు. అందుకే అగ్ని సాక్షిగా అనే నానుడి వచ్చింది. మన సంస్కృతిలో అగ్నికి చాలా ప్రాముఖ్యత ఉందండి. అంటే ఏంటి, అప్పటిదాకా ఆమెని సోముడు, గంధర్వుడు, అగ్ని కాపాడుతూ వచ్చారు. నాయన ఇంకా పెళ్ళయింది, ఈ వధువు నీదయింది, ఈమె పోషణ రక్షణ అంతా నీదే బాధ్యత అని చెప్పి ఆ ఒక్క దదా మిద్వగ్నిరి దతి, దదా మిత్వగ్నిర్వ దతి, ఒక్క చూడండి ఒక్క లైన్లో ఎంత అర్థం ఉందో. ఇక నీది బాధ్యత నాయన అని చెప్పి అగ్ని ఆ వరుడికి చెప్తాడనమాట. అందుకే అగ్ని సాక్షిగా అనే నానుడి వచ్చింది. ఋగ్వేదంలోని ప్రథమ సూక్తం అగ్ని సూక్తం. అగ్నిమీళే పురోహితం అనేది ప్రథమ మంత్రం. అందుకే అగ్నిని అగ్రస్వరూపిణిగా గుర్తించారు. అందుకే చూడండి, మనం ఇంట్లో పూజ మొదలుపెట్టేటప్పుడు దీపారాధనతోనే మొ పూజ మొదలు పెడతాం. మనం దీపం వెలిగించగానే అగ్ని ముందు వస్తాడని, ఆయనను అనుసరించి వెనకాల మిగతా దేవతలు వస్తారని వచనం. అగ్ని వెనకాలే మిగతా దేవతలందరూ వస్తారు. చివరగా వచ్చే దేవత ఎవరో తెలుసా అండి? విష్ణువు. ఆయనంత తొందరగా రాడు. అందరూ వచ్చిన తర్వాత అప్పుడు వస్తాడనమాట ఆయన నెమ్మదిగా. దారాధీనస్తదా స్వర్గ పితృణామాత్మన సహ. పితృదేవతలకి స్వర్గం లభించాలంటే, తాను తరించాలన్నా కూడా అది సాధ్యమయ్యేది భార్య కనబోయే సంతానం ద్వారా మాత్రమే. ఆ స్వర్గానికి తీసుకుపోగల అవకాశం ఆమె ద్వారా లభిస్తూ ఉంటే పరస్పరం దంపతులు అన్యోన్యంగా, అనురాగంగా, ఆప్యాయంగా ఉంటేనే కదండి ఇదంతా సాధ్యమయ్యేది. అందుకే భారతీయ వివాహ బంధానికి అంత మన్నన. భా అంటే వెలుగు లేక కాంతి. భాయం రత భారత. భా భాయం రత భారత. ఎవరైతే ఈ అగ్ని రూపంలో ఉన్న పరమాత్మ వెలుగుని ఉపాసన చేసి మనోవాక్కాయ, భా అంటే భావం, రా అంటే రసం అంటే వాక్కు, తా అంటే తనువు అంటే కాయం, అదే మనోవాక్కాయ. అలా పాటిస్తారు కాబట్టే మనల్ని భారతీయులు అంటారు. అగ్ని ఉన్న ప్రదేశాన్ని బట్టి అది వివిధ పేర్లతో పిలువబడుతుందండి. చాలా రకాలు ఉన్నాయి. క్రోధాగ్ని, జఠరాగ్ని చాలా ఉన్నాయి రకాలు. అవి ఇంకొకసారి సమయం వచ్చినప్పుడు మళ్ళీ మీకు వివరిస్తాను. ఇది అగ్ని సాక్షిగా అన్న దీనికి ఒక్క చిన్న పదానికి ఇంత ప్రాముఖ్యత ఉందండి. అందుకే చూడండి, శ్రీరాముడు అగ్ని సాక్షిగానే సుగ్రీవుడితో మైత్రి బంధం ఏర్పరచుకున్నాడు. ఇది మన భారతీయ సంస్కృతి, సదాచారం, సంప్రదాయాల గొప్పదనం అండి, విశిష్టత, ప్రాముఖ్యత కూడా. మరొక కొత్త అంశంతో తదుపరి కార్యక్రమంలో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్కారం, సెలవు, స్వస్తి.
ऐं ह्रीं क्लीं चामुंडा विचे ज्वल हं लं छं फट स्वाहा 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 फट स्वाहा।
बाजा।